అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలోని సారిపల్లిపాలెం వద్ద 24 కిలోల గంజాయిని నక్కపల్లి పోలీసులు పట్టుకున్నారు. ఒక రాయల్ ఎన్ఫీల్డ్ వాహనం, సెల్ ఫోన్తో పాటు ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలను నర్సీపట్నం డీఎస్పీ పి శ్రీనివాసరావు సమావేశంలో మాట్లాడుతూ నక్కపల్లి సారిపల్లిపాలెం వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా రాయల్ ఎన్ఫీల్డ్ మీద తునివైపు వెళ్తున్న వ్యక్తి 2 కాలేజ్ బ్యాగులతో గంజాయి తరలిస్తున్న ఓ వ్యక్తిని 24 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. 2023లో 1400 కేజీలు తరలిస్తున్న కేసులో ముద్దాయిగా ఉన్న వ్యక్తిని నక్కపల్లి పోలీసులు ఎంతో చాకచక్యంగా పట్టుకున్నారన్నారు.
ఇక్కడ పట్టుకోలేకపోయారు. ఈవెన్
అంటే సార్ ఇతను ట్రాన్స్పోర్ట్ చేయలేదు సార్. ఇదే కేసులు నమోదు అయిన తర్వాత ఇప్పుడే.
ఒకసారి చెప్పండి, మీరు కూడా రిక్వెస్ట్ చేయండి ఒకసారి.
ఒక్కసారి సార్.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన నక్కపల్లి ఎస్హెచ్ఓ గారు కుమారస్వామి గారు, అట్లాగే ఎస్ఐ సన్నిబాబు గారు ఒక చాలా గుడ్ వర్క్ చేశారు. ఇందులో ఏంటంటే ఈ రోజున మార్నింగ్ 9 o'clockకి రాబడిన సమాచారం మేరకు ఎస్ఐ సన్నిబాబు గారు వెహికల్ చెక్ సారిపల్లి వానిపాలెం దగ్గర వెహికల్ చెక్ చేస్తుండగా ఒక రాయల్ ఎన్ఫీల్డ్ మీద ఒక వ్యక్తి రాగా అనుమానంతో ఆయన్ని తనిఖీ చేయగా ఆయన దగ్గర ఉన్న 2 బ్యాగుల్లో గంజాయి దొరికింది. సుమారుగా గంజాయి 24 కేజీలు గంజాయి ఉంది. ఆయన పేరు సుక్రి అర్జున్ సన్ ఆఫ్ రాంబాబు, 31 సంవత్సరాలు, ఎస్టీ వాల్మీకి కులం, మామిడిపల్లి గ్రామం, అల్లూరి సీతారామరాజు జిల్లా, చింతపల్లి మండలం. కానీ ఈయన డిగ్రీ చదువుకున్నాడండి. చదువుకున్న తర్వాత ఈ వ్యాపారాన్ని కొనసాగిస్తూ, గంజాయి వ్యాపారాన్ని కొనసాగిస్తూ ధికార సాహి గ్రామం, కోరాపుట్ డిస్ట్రిక్ట్, ఒరిస్సాలో ఉంటాడు. ఈయన ఒరిస్సాలో ఉండి ఒరిస్సా నుంచే ఈ గాంజా వ్యాపారాన్ని నిర్వహిస్తున్నాడు. అయితే ఇప్పుడు మనకు దొరికింది 24 కేజీలు గంజాయే, ఒక ఎన్ఫీల్డ్ బైక్ అండ్ ఒక సెల్ ఫోన్. కానీ ఈయన మీకు అందరికీ తెలుసు, ఇంతకుముందు మనం ఒక ఇదే నెలలో 9వ తేదీన 9/7/25న